Hello, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ దీపావళి కోసము స్వీట్ చేస్తున్నానండి, బూందీ లడ్డు. బూందీ లడ్డు ఏం చేయాలంటే ఎట్లా చేయాలి, శనగపిండి ఇట్లా పప్పు పట్టించుకోవాలి. శనగపిండి, షుగరు, ఆయిల్, కొంచెం నెయ్యి పడుతుంది. ఇక దానికి ఇలాచీలు, కాజులు అవన్నీ మన ఇష్టము ఎన్ని వేసుకుంటే. ఇలాచీ పౌడర్ అయితే కంపల్సరీ వేయాలి. దాన్ని ఇట్లా పిండి ఇట్లా కలిపేసుకోవాలి. నేనైతే ఈ డబ్బాతో తీసుకున్నానండి. ఈ డబ్బా శనగపిండి తీసుకున్నాను. ఈ డబ్బాతోటి షుగర్ తీసుకున్నాను. షుగరు ముప్పావు నీళ్ళు, ఒకటి షుగర్ అయితే ముప్పావు నీళ్ళు పోయాలి వాటర్. ఒక డబ్బా తీసుకున్నాం అనుకోండి, ఏ దేంతో తీసుకుంటే దాంతో ముప్పావు కప్పు పడతాయి. నేనైతే అట్లా తీసుకున్నాను. ఈ డబ్బా నిండా శనగపిండి ముప్పావు. ఇదివరకైతే ఒకటి మొత్తం పోసేదనుకోండి నిండా, కానీ షుగర్ ఇప్పుడు తగ్గించి పోసినా కూడా చాలా బాగుంటుంది. అందుకని ముప్పావు కప్పే పోస్తున్నాము. డబ్బా నిండా శనగపిండి తీసుకుంటే ముప్పావు షుగర్ తీసుకోవాలి, దాంట్లో సగం వాటర్ తీసుకోవాలి, హాఫ్ హాఫ్ డబ్బా. అయితే శనగపిండి ఇట్లా వాటరు చూడండి, వాటర్ తోటి ఇట్లా కలిపేసుకోవాలి. ఇట్లా ఇంత జారుడుగా మనకు వేసేటప్పుడు కొంచెం హార్డ్గా అనిపిస్తే ఇంకా కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. ఇది ఇట్లా పెట్టేసుకున్నాను. ఇదిగోండి, షుగర్ అయితే నేను ఇట్లా మొదలే పాకం పట్టేసుకుంటున్నాను. షుగర్ పొయ్యి మీద పెట్టేసుకున్నాను, వాటర్ కలిపి. ఇది తీగ పాకం రావాలి, చూస్తున్నారు కదా. ఒక సైడ్ అయితే ఆయిల్ కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నాను నేను బూందీ కొట్టుకోవడానికి. ఇదండి ఈ గరిటెతోటి నేను బూందీ కొట్టుకుంటాను. ఎప్పుడైనా దీంతోనే చేస్తాను నేను. చాలా సంవత్సరాలు, ఫిఫ్టీ ఇయర్స్ అయి ఉంటుందండి ఇది కొని నేను. ఫార్టీ ఫైవ్ ఎక్కువనే, దగ్గర దగ్గర ఫిఫ్టీ ఇయర్స్ అండి. ఎప్పుడో కొన్నాను ఇది. ఇదే యూజ్ చేస్తాను ఎప్పుడు నేను. నేను బూందీ ఎలా కొడతాను అనేది మీకు చూపిస్తా. చూడండి, నేను ఈ ఆయిల్లో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. మొత్తాన్ని కలిపి ఇందులోనే యాడ్ చేస్తే ఏమవుతుందంటే మంచిగా మనకు బూందీ కొట్టేటప్పుడు బాగుంటుంది, బూందీ టేస్టీగా ఉంటుంది. ఒక పావు కిలో యాడ్ చేశాను, టూ హండ్రెడ్ గ్రామ్స్. నూనె వేడెక్కాలి. ఇదిగో చూడండి, ఫస్ట్ ఇట్లా వేసుకోవాలి పిండి. చూస్తున్నారు కదా, మనం ఏమైనా అనకపోయినా అదే కారుతూ ఉంటుంది. ఇట్లా ఇట్లా కారేటట్టుగా ఉండాలి మనకు పిండి. నూనె బాగా వేడెక్కనివ్వాలండి. ప్రతిసారి గంట ఇట్లా ఇక్కడికి వెళ్ళంతా క్లీన్ చేసుకోవాలి.
చూడండి, ఇది ఇట్లా మంచిగా ఇట్లా కలిపేసుకోవాలి. చూసిందా, ఇట్లా వస్తుంది. ఇది తొందరగానే తీసుకోవాలండి, ఒక్క నిమిషంలో కాలిపోతుంది మంచిగా. ఇది కాలిందా లేదా చెక్ చేయడానికి ఇట్లా అంటే ఇట్లా ఇట్లా ఉండాలి, పైన గట్టిగా ఉన్నా లోపల మెత్తగా ఉండాలి. ఇప్పుడు తీసేస్తున్నాను. ఇటువంటి జాలి దాంట్లో వేసుకుంటే మనకు నూనె అంతా మంచిగా ఉట్టిపోతుంది. శనగపిండి ఎప్పుడైనా మనం పప్పు తెచ్చి గిన్నె పట్టించుకోవాలండి, అదైతేనే బాగుంటుంది లడ్డూకి. మిక్చర్ కన్నా మనం కారా బూందీ కంటే కొన్నదైనా వాడొచ్చు, కానీ లడ్డుకు మాత్రము కొన్ని మంచిగా పప్పు తెచ్చి ఎండబెట్టి పట్టించుకోవాలండి, అట్లయితేనే మంచిగా ఉంటుంది మనకు. చూసిండ్రా, ఒక్కసారికి ఇట్లా మళ్ళీ ఇంకోసారి ఇట్లానే వేసేసుకోవాలి. కొంచెం గరిటె మనం ఇట్లా ఇట్లా తిప్పితే అంత ఈక్వల్గా పడిపోతుంది కొద్దిగా. చూసిండ్రా, మనకు ఆయిల్ ఇక్కడ కనపడకుండా అయ్యేంతవరకు వేసుకోవాలి, మనకు సరిపోను ఆయిల్లో సరిపోతుంది అన్నట్టు. ఇంకా ఎక్కువ వేసుకుంటే ముద్ద ముద్దగా అవుతుంది. చూసిండ్రా, అంతా నిండిపోయింది. ప్రతిసారి గంటనే ఇట్లా క్లీన్ చేసుకోవాలి, పిండి అంతా లేకుండా. ప్రతిసారికి మంచిగా ఫ్రెష్గా వస్తుంది బూందీ మనకు. చూడండి, పాకం అయితే ఇలా వస్తుంది, కొద్దిగా వచ్చింది, ఇంకా కొంచెం ఉండనిద్దాం. మీకు కనిపిస్తుందా అండి? కొంచెం వచ్చింది, తీగ తీగ వచ్చేసింది. ఇప్పుడు మనం తీసేసుకోవచ్చు. ఇంకా ఇట్లా తెగకుండా ఉండాలి తీగ. చూసిందా? ఇదిగోండి, ఈ పాకంలో ఇది ఇట్లా పోసేసి కలిపేసుకోవాలి. మనకు అవుతున్న బూందీ అయింది అయినట్టుగా వేసి ఇట్లా కలిపి మూత పెట్టేసుకోవాలి మొత్తం అయిపోయేదాకా. ఫస్టే పాకం పట్టేసుకుంటే ఏమవుతుందంటే బూందీ అవుతున్న కొద్దీ ఇందులో పోసామనుకోండి, మన చక్కెర పాకంలో బూందీ చాలా నానుతుంది, పీల్చుకుంటుంది. మనకు ఉండలు చేసుకునేటప్పుడు కూడా అంత వేడిగా ఉండదు, నిమ్మలంగా చేసుకోవచ్చు. ఇలాగే మొత్తం అయిపోయేదాకా ఇట్లా పోసేసుకోవాలి. నేను తర్వాత చూపిస్తాను మీకు.
ఇదిగోండి, మొత్తం బూందీ అయిపోయిన తర్వాత పాకంలో వేస్తే ఇట్లా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనము లడ్డూల్లాగా చేసేసుకోవాలి. కొంచెం కొంచెము ఇట్లా ఈ బేసన్లో తీసుకొని ఇట్లా కొంచెం తీసుకున్న తర్వాత మళ్ళీ ఆరకుండా మూత పెట్టేసుకోవాలి. మంచిగా పెట్టేసుకొని ఇది ఇట్లా ఉండలు మన సైజు మన ఇష్టము, మన ఇంట్లో వాడుకునే దాన్ని బట్టి ఇట్లా కొంచెం గట్టిగా నొక్కాలి. చూసిండ్రా, మంచిగా ఇట్లా వస్తున్నాయి. మీకు చెప్పిన కొలత ప్రకారమే నీళ్ళు పోసాను నేను. ఒక డబ్బా షుగర్కి ముప్పావు కప్పు, ముప్పావు డబ్బా నీళ్ళు అంతే. డబ్బా శనగపిండికి ముప్పావు డబ్బా షుగరు. మనం ఆయిల్ మీకు చూపించాను కదా ఎట్లా మనం కలుపుకున్నాం అనేది. ఈ విధంగా అన్నీ చేసేసుకొని మనము మంచిగా డబ్బాలో పెట్టుకొని పెట్టుకోవచ్చు. పది రోజులు పదిహేను రోజులైనా నిల్వ ఉంటాయి ఇవి. అన్నీ అయినాక మీకు చూపిస్తా.